Jeevan Rudroji YouTube channel కు స్వాగతం. ఇప్పుడు మనం వెయ్యి స్తంభాల ఆలయం గురించి మాట్లాడుతున్నాము. కాకతీయుల పాలనా కాలంలోని నిర్మాణ వైభవానికి ఒక అద్భుతమైన ఉదాహరణగా నిలిచిన వేయి స్తంభాల ఆలయం భక్తులకే కాదు, ప్రతి చరిత్ర ఔత్సాహికుడికి, వాస్తుశిల్ప ప్రియుడికి కూడా ఒక ప్రత్యేకమైన ప్రదేశం. వరంగల్లో తప్పక సందర్శించాల్సిన ప్రదేశం. ఈ వెయ్యి స్తంభాల ఆలయం దాని నిర్మాణ సౌందర్యంతో మిమ్మల్ని మంత్రముగ్ధులను చేస్తుంది మరియు దాని చారిత్రక ప్రాముఖ్యతతో మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. పన్నెండో శతాబ్దంలో రుద్రదేవుడు నిర్మించిన ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. శ్రీ రుద్రేశ్వర స్వామి ఆలయం అని పిలువబడే ఇది చాళుక్యుల ఆలయాల నిర్మాణ శైలిలో నిర్మించబడింది. పేరు సూచించినట్లుగా, ఈ ఆలయం అనేక అద్భుతంగా చెక్కబడిన స్తంభాలను కలిగి ఉంది. దాని రాతి ఏనుగు శిల్పం, శివుని దివ్య వాహనం అయిన నంది యొక్క భారీ ఏకశిలా, క్లిష్టమైన శిల్పాలు మిమ్మల్ని మంత్రముగ్ధులను చేస్తాయి. వెయ్యి స్తంభాల ఆలయం యొక్క ఆధ్యాత్మిక ప్రకాశం అనుభవాన్ని మరింత సుసంపన్నం చేస్తుంది. ప్రస్తుతం భారత పురావస్తు సర్వే సంస్థ నిర్వహణలో ఉన్న ఈ ఆలయాన్ని రెండు వేల నాలుగులో భారత ప్రభుత్వం పునరుద్ధరించింది. దీనిని రక్షిత స్మారక చిహ్నంగా ప్రకటించింది. ఈ ఆలయాన్ని మరింత ఆకర్షణీయంగా చేసేది దాని మంచి నిర్వహణ. ఆలయ సముదాయంలోకి ప్రవేశించగానే మిమ్మల్ని పలకరించే పచ్చని పచ్చిక బయలు ఉంది. ఆలయం వద్ద తాగునీటి సౌకర్యం కూడా ఉంది. వెయ్యి స్తంభాల ఆలయంలో ఒక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, ఇక్కడ మూడవ దేవత బ్రహ్మ కాదు, ఆయన త్రిమూర్తులలో శివుడు, విష్ణువు మరియు బ్రహ్మ ఒకరిగా పరిగణించబడతారు. ఇక్కడ సూర్యుడిని మూడవ దేవతగా పూజిస్తున్నారు. వరంగల్లోని వేయి స్తంభాల ఆలయ నిర్మాణం మరియు చరిత్ర. పదకొండు వందల అరవై మూడు యాడ్ కాలంలో రుద్రదేవ రాజు పాలనలో నిర్మించబడిన వెయ్యి స్తంభాల ఆలయం కాకతీయ రాజ్యంలోని విశ్వకర్మ స్థపతిల కళాఖండంగా పరిగణించబడుతుంది. వెయ్యి స్తంభాల ఆలయం చాళుక్య దేవాలయాల నిర్మాణ శైలిలో నిర్మించబడింది. దీనికి రుద్రదేవ రాజు పేరు పెట్టబడిందని, అందుకే దీనిని శ్రీ రుద్రేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారు. హనుమకొండ కొండ దిగువన నిర్మించబడిన వేయి స్తంభాల ఆలయం ముగ్గురు దేవతలకు అంకితం చేయబడింది. ఇక్కడ మూడు వేర్వేరు మందిరాలు ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒకటి. త్రికూటాలయం అని పిలువబడే ఈ ఆలయంలోని ఈ మూడు ప్రధాన దేవతలు శివుడు, విష్ణువు మరియు సూర్యుడు.
శివుని మందిరం తూర్పు దిశకు ఎదురుగా ఉండగా, మిగిలిన రెండు మందిరాలు దక్షిణ మరియు పడమర వైపు ఉన్నాయి. విష్ణువు మరియు సూర్యుని మందిరాలు చతురస్రాకారపు మండపం ద్వారా శివుని ప్రధాన మందిరానికి అనుసంధానించబడి ఉన్నాయి. వేయి స్తంభాల ఆలయం యొక్క నాలుగో వైపున, ఒక వేదికపై అందంగా చెక్కబడిన ఏకశిలా నంది ఉంది, ఇది శివుని పవిత్ర ఎద్దు. ఒకే రాయితో చెక్కబడిన నంది శిల్పం గత యుగాల కళాత్మక చక్కదనాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ విగ్రహం తూర్పు దిశకు ఎదురుగా ఉంది, ఇది సాధారణంగా పశ్చిమానికి ఎదురుగా ఉండే ఇతర నంది విగ్రహాల కంటే భిన్నంగా ఉంటుంది. వేయి స్తంభాల ఆలయం మొత్తం నిర్మాణం నక్షత్రాకారంలో ఉంది. క్లిష్టమైన చెక్కబడిన స్తంభాలు ఆలయ నిర్మాణానికి మద్దతు ఇస్తుండగా, ఆకర్షణీయమైన శిల్పాలు గోడలకు అందాన్ని జోడిస్తాయి. వెయ్యి స్తంభాల ఆలయ అందానికి మరింత అందాన్ని చేకూర్చేది దాని చుట్టూ ఉన్న బాగా నిర్వహించబడిన తోట. తోటలో వివిధ చిన్న శివలింగాలను కూడా చూడవచ్చు. మీరు ఆలయంలోకి ప్రవేశించగానే, ప్రవేశ ద్వారం రెండు వైపులా అందంగా చెక్కబడిన ఏనుగుల శిల్పం మిమ్మల్ని స్వాగతిస్తుంది. ఆలయం పైకప్పులు మరియు దాని బాహ్య గోడలపై చెక్కడం కూడా అంతే ఆకర్షణీయంగా ఉంటుంది. తుగ్లక్ రాజవంశం దండయాత్ర సమయంలో వేయి స్తంభాల ఆలయం చాలా వరకు దెబ్బతింది. హన్మకొండలోని వేయి స్తంభాల ఆలయ సమయాలు. వేయి స్తంభాల ఆలయ సమయాలు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు. వరంగల్లోని వేయి స్తంభాల ఆలయానికి ఎలా చేరుకోవాలి? వేయి స్తంభాల ఆలయానికి చేరుకోవడం అంత కష్టమైన పని కాదు, ఎందుకంటే ఇది రోడ్డు ద్వారా బాగా అనుసంధానించబడి ఉంది మరియు ప్రధాన రహదారికి చాలా దగ్గరగా ఉంది. ఇది వరంగల్ నగరం మరియు హన్మకొండ మధ్య ఉంది. వరంగల్ రైల్వే స్టేషన్ నుండి వేయి స్తంభాల ఆలయం దాదాపు ఆరు కి. మీ దూరంలో ఉంది. స్టేషన్ నుండి, పర్యాటకులు ఆటో రిక్షాను అద్దెకు తీసుకుని కొన్ని నిమిషాల్లో చేరుకోవచ్చు. టాక్సీని అద్దెకు తీసుకోవచ్చు లేదా క్రమం తప్పకుండా నడిచే సిటీ బస్సుల ద్వారా కూడా ప్రయాణించవచ్చు.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
Graffiti on the walls paint the struggle and climb. The clock keeps spinning, but I'm owning my time. Words like puzzle pieces fitting tight in the rhyme. Snares punch louder than the city's own chime. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Street lights flicker on this endless trail. Each corner whispers a hero or fail. Smooth flow cutting through the urban scale, where truths are spoken and tales unveiled. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pound like a heartbeat fight. These gritty vibes keep my story in sight. Streetlights flicker on this endless trail. Each corner whispers a hero or fail. Smooth flow cutting through the urban scale, where truths are spoken and tales unveiled. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how.
Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, ba, sin parar. Shake your body, shine like star. Baila, ba, en el mar. Keep it going, no queda igual.